Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సో ప్రెజెంట్ అయితే సో దేవర ఈవెంట్ జరుగుతూ ఉన్న హెచ్ఐసిసి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే మొత్తం సో ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. క్రౌడ్ అనుకున్న దానికంటే బీభత్సంగా కూడా వచ్చారు. సో ఈవెంట్ కంప్లీట్గా క్యాన్సిల్ అయిపోయింది. అండ్ ఇక్కడ సిచ్యువేషన్ అయితే సో కంప్లీట్గా లోపలనే వాటికి అద్దాలు కానీ అన్నీ కూడా పగలగొట్టేశారని కూడా అంటూ ఉన్నారు. దానివల్ల మరి నిర్వాహకులను కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేయడంతోనే సో ఈవెంట్ కూడా క్యాన్సిల్ చేయాల్సి వచ్చిందని కూడా అంటున్నారు. అండ్ మిగతా ఇక్కడ పరిస్థితులు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. Devara pre release event జరుగుతున్న మరి హెచ్ఐసిసిలో అయితే ఇప్పటి వరకు మీడియా వాళ్ళని కూడా అలౌ చేయట్లేదు. సో కంప్లీట్గా అక్కడి నుంచి ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా లోపలికి పోనిచ్చే పరిస్థితులను మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. మీడియా వాళ్ళే కాదు కదా, సో లోపల ఏదైనా ఈవెంట్స్కి జరగ రేపు జరగబోయే ఈవెంట్స్కి సంబంధించిన వాళ్ళను కూడా అక్కడికి వెళ్ళనికోకుండా మొత్తం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అనేది కూడా చేశారు. మరి నిర్వాహకులు చెప్పిన దాని ప్రకారం అయితే సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల మందికి మాత్రమే మేము అలో పర్మిషన్ అనేది కూడా ఇచ్చాము. కాకపోతే అంతకు మించిన ఎక్స్పెక్ట్ చేయనంత క్రౌడ్ రావడంతో సో ఈ ఈవెంట్ని కూడా క్యాన్సిల్ చేయాల్సిన వచ్చిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి అక్కడ నిర్వాహకులు కూడా మరి చెప్తూ ఉన్నారు. సో అండ్ దీనికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా మరి ఒక ప్రెస్ రిలీజ్ లాంటిది మరి కూడా రిలీజ్ చేశారు తన ట్విట్టర్ ద్వారా. సో ఏంటంటే సో మూడు సంవత్సరాల తర్వాత సో తన ఒక మూవీ దేవర అనే మూవీ అనేది కూడా రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు సో నా ఆనందాన్ని కూడా ప్రేక్షకులతో నేను ఎంత కష్టపడ్డాను ఈ ప్రేక్షకుల ప్రేక్షకుల మధ్యలో కూడా పంచుకోవడానికి రెడీగా ఉన్నాను. కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కూడా మరి ఆ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడం అనేది కూడా మరి తారక్ గారు కూడా చాలా బాధపడ్డం అనేది కూడా మనం ఆ ఒక వీడియో ద్వారా కూడా చూసాము. సో ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా సో ముందు అంచనా వేసిన దాని ప్రకారం చూసుకుంటే సో తర్వాత వచ్చిన అంచనా మాత్రం చాలా వేరుగా కూడా ఉంది. సో రాష్ట్రం నలువైపుల నుంచే కాకుండా సో చాలా వేరే వేరే చోట్ల నుంచి కూడా చాలామంది కూడా మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా దేవర మూవీ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్తో కొరటాల శివ గారు అండ్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో వస్తున్న ఈ బంపర్ మూవీ నిజంగా అయితే ఎక్స్పెక్టేషన్స్ కూడా అమాంతం పెంచేశాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనివ్వకుండా ఎక్స్పెక్టేషన్స్ దాటిపో అంటే దాటిపోయేలా జరిగిన ఈ ఈవెంట్. సో ఇంకా రిలీజ్ టైంలో మరి థియేటర్లో ఆ కోలాహలం అనేది కూడా ఎలా ఉంటుందో మరి ఇలాంటి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న కూడా మరి దేవర మూవీ కూడా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. సో మిడ్ నైట్ షోస్ కూడా కొన్ని దానిలో కూడా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ సంగతి ఏమైనా కానీ మూవీ మాత్రం ఫుల్ మీల్స్ పండగ మాత్రం పెట్టబోతుందని చెప్పేసి తారక్ ఫ్యాన్స్ బలంగా బద్దలు కొట్టే విధంగా కూడా చెప్తున్నారు. మరి మూవీ ఎలా ఉంటుందో అనేది కూడా చూడాలి. ఇంకా ఏదైనా కానీ విశేషాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను తెలియజేస్తాను.